హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai i twenty అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటది. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. కారు కంటైనర్ ఎక్కించి పంపించమంటే మాత్రం ఫుల్ పేమెంట్ ఇచ్చిన తర్వాత అలాగే కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Hyundai Elite i twenty sports optional variant అండి. Hyundai Elite i twenty sports optional variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం నలభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకైతే మారింది. ఈ కార్ ని ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. నలభై రెండు వేలు తిరిగినటువంటి కారు ఇంజన్ కండిషన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే six speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా కారుకున్నటువంటి నాలుగు టైర్స్ దాదాపుగా ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టైర్స్ కూడా ప్రస్తుతానికి మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేనులో కార్ తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ అంతే ఉంది. ఇంతవరకు బయటకు కూడా తీయలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో మైలేజ్ అయితే ఈ కార్ మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఇందులో యూట్యూబ్ గానీ అలాగే మ్యాప్స్ గానీ వస్తాయి. అలాగే ఫోన్ కనెక్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. దాదాపుగా టెన్ ఇంచ్ టచ్ స్క్రీన్ అయితే ఈ కారుకి ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. పవర్ స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటదండి. ఈ కారుకి యాక్సెసరీస్ లోన ఇంటీరియర్ డ్యూయల్ టోన్ కలర్ తో అయితే చేయించుకోవడం జరిగింది. దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు పెడతాం అయితే ఈ కారుకి అయితే జరిగిందండి. రెడ్ అండ్ బ్లాక్ లో, చెర్రీ రెడ్ అండ్ బ్లాక్ లో అయితే ఈ కార్ ఇంటీరియర్ లుక్ అయితే ఉంది. అది కూడా చూపిస్తాను నేను మీకు ఫ్రెండ్స్. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ లో రెండు air bags, driver side, co driver side ఈ కార్ లో రెండు air bags with A B S, anti lock braking system, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కార్ బాడీ విషయానికి వస్తే మిల్క్ వైట్ అండి, పీ వైట్ అంటారు, మిల్క్ వైట్ కలర్ కార్ అండి. ఈ కార్ కలర్ వచ్చేసి అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒక రెండు మూడు చోట్ల టచ్ అప్లు అనేది కామన్ గా పడతాయండి. ఇండియాలో ఏ కారుకైనా ఇది కామన్, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ గా పడతాయి. ఇప్పటికి రెండు వేల వీడియోల కార్ల మన యూట్యూబ్ ఛానల్లో కార్ వీడియోస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియో కూడా ఈ విషయం అయితే చెప్తానండి. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. గీతలు పడితే టచ్ అప్ జరిగింది ఒకటి రెండు చోట్ల. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ఒకసారి చూపి, కుక్కని చూపి, కుక్క ఎమ్మట పడతా ఉంది. మా వీడియోగ్రాఫర్ వీడియో తీస్తుంటే కుక్క వెనకాల పడతా ఉంది. ఇన్సూరెన్స్ పరంగా చూస్తే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి నా నెంబరు, అలాగే Bobby, హఫీజ్, మోయిజ్ నాలుగు నెంబర్లు అయితే ఉంటాయి. ఈ నాలుగు నెంబర్లు ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. కారు మాత్రం మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Elite i twenty Asta, sorry Hyundai Elite i twenty friends చూడొచ్చండి. Hyundai Elite i twenty sports optional variant అండి. ఇప్పుడే వర్షం వచ్చి పోయింది, చిన్నగా అక్కడక్కడ అంటే వాటర్ డ్రాప్స్ అనేవి ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి. హెవీ స్క్రాచెస్ ఉంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ కాదండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. చూడొచ్చండి ఒకసారి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతంగా టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse parking sensors, reverse camera అయితే ఉంది. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి ఈ కార్కి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కారుకి ఎటువంటి పెట్టి పెట్టుబడి పెట్టేది కూడా అయితే ఏం లేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, డ్యూయల్ టోన్ కలర్ తో డాష్ బోర్డ్ లుక్ కానీ, అలాగే సీట్ కవర్స్ కానీ, అలాగే డోర్స్ కానీ లుక్ అయితే ఉంది, చూడొచ్చు. చెరీ రెడ్ అలాగే black and dual tone colours అయితే ఉంది. అలాగే ఒకసారి కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం నలభై రెండు వేల మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగింది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఈ కార్ లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే A B S anti lock braking system, అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. Six speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్స్ విషయంలో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా చక్కగా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ లైట్స్ కానీ, సన్ గ్లాస్ హోల్డర్ కానీ, అలాగే రూఫ్ కానీ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రూఫ్ కూడా చాలా నీట్ గా ఉంది. అలాగే బూట్ యొక్క స్పేస్ అనేది, డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా మంచి స్పేషియస్ గా అయితే ఉంటదండి. I twenty dicky space అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లైనింగ్ కూడా చెక్కు చెదరలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. రెండు వేల పదిహేనులో కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ ఎంత ఉంది. అలాగే టూల్ కిట్ కూడా ఇంతవరకు బయటికి తీసింది లేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి బూట్ లో రస్ట్ అయితే రాలేదండి. చాలా చక్కగా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి యాప్రాన్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. ఇగో కీ తీసుకో. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదండి. అలాగే ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా చాలా చక్కగా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. అలాగే బానెట్ లైనింగ్ గానీ అంతా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సిలేటరీ, ఒకసారి ఏసీ ఆపి, ఇంజిన్ ఆపి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదిహేను Hyundai Elite i twenty sports optional variant అండి. రెండు వేల పదిహేను కారు, కేవలం నలభై రెండు వేలు తిరిగినటువంటి కార్ అండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇందులో కూడా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.